హల్లెలూయా. దేవుడిచ్చిన మహాకృపను బట్టి, ప్రేమను బట్టి ఈ పరిశుద్ధ శుక్రవారంలో దేవుడు మనల్ని ప్రేమించి చక్కని అంశాన్ని మనతో మాట్లాడడం ప్రభు ఇష్టపడుతున్నాడు.
మళ్ళీ చెప్పించు.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే క్షమాపణలో శిక్ష. ఏంటండి? క్షమాపణలోనే శిక్ష. అంటే క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, హక్కును చేర్చుకునే దేవుడు, బాధలను తీర్చే దేవుడు, రోగాలను విడిపించే దేవుడని యేసుక్రీస్తు మనకు పరిచయం. ఆ విధంగానే మనకు తెలుసు ఇప్పటి వరకు. అవునా కదా చెప్పండి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను క్షమించడానికి, రోగులను స్వస్థపరిచి ఆయన వైపు తిప్పడానికి, బాధలు ఉన్న వారిని విడిపించడానికి, ఏమండి మరణ స్థితిలో ఉన్న వారిని విడిపించి నిత్యరాజ్య ప్రవేశానికి చేర్చడానికి ఈ లోకానికి ఆయన వచ్చాడు. మానవుల యొక్క పాపశాపం తీసివేసి విమోచన కలిగించి స్వతంత్రులుగా చేసి నిత్యరాజ్యంలో ప్రవేశపెట్టడానికి లోకానికి వచ్చాడు. అది మొదటి రాక. ఇప్పుడు రెండవ రాక ఉందని అందరికీ తెలుసు కదా. యేసుక్రీస్తు రెండవ రాకడ ఉందని అందరికీ తెలుసు. ప్రపంచం అంతటికీ తెలుసు, క్రైస్తవులకు కూడా తెలుసు. ప్రపంచంలో మరలా యేసుక్రీస్తు రెండవ రాకడ రాబోతున్నాడు. ఆయన ఆయన మొదటిసారి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రేమమయుడిగా వచ్చాడు, క్షమించే దేవుడు వచ్చాడు, ఏమండి ప్రేమించే దేవుడికి వచ్చాడు, హక్కును చేర్చుకునే జాలిగల మనసు దేవునికి వచ్చాడు. ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొంది ఆయన చిత్తమును జరిగించి ఆయన రాజ్యానికి చేరుకోవాలని ఒక సదుద్దేశంతో మానవుల యొక్క స్థితిగతులు ఎలాగున్నాయి, ఆయన వచ్చాడు, బోధించాడు, మాదిరికరమైన జీవితాన్ని చూపించాడు, అందరికీ నేర్పించాడు ఈ విధంగా జీవించాలని.
కూర్చోండి.
ఇప్పటికీ దైవజనుల ద్వారా, వాక్యం ద్వారా క్రైస్తవ జీవితం అంటే ఏంటో, పరలోక రాజ్యం అంటే ఏంటో, నరకం అంటే ఏంటో, శిక్ష అంటే ఏంటో, ప్రేమ అంటే ఏంటో, క్షమాపణ అంటే ఏంటో అనేక విధాలుగా దైవజనుల యొక్క వాక్కులోంచి దేవుని వాక్కు మనకు వినబడి మనకు నేర్పిస్తుంది, బోధిస్తుంది. దేవునికి మహిమ. పిల్లలు కంట్రోల్ చేసుకోండి. ఇటు అమ్మాయి మొదలెట్టేసి ఆట
ఇక్కడికి
మొదలెట్టేసి అంటే ఇప్పుడు రాబోయే యేసుక్రీస్తు రెండవ రాకడ ఎలా వస్తున్నాయినా గోధుమ సింహం వలె వస్తుంది, తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. ఏమండి, మనల్ని సరిచేయడం ఇంతటితో అయిపోయింది. ఆయన వచ్చేటప్పటికి సరి అవ్వాలి, చక్కదిద్దుకోవాలి, మారు మనసు కలిగి ఆ అనుభవంలోకి రావాలి, దేవుని రాజ్యాన్ని వెతికే మనసు కలిగి జీవించాలి. అలాగే ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేరు నిలవబెట్టి పరిశీలన చేసి పరీక్షించి ఆయన చిత్తమును జరిగించిన వారు, ఆయన రాకడ సమయంలో సిద్ధపడిన వారిని ఆయన కుడిపార్శ్వం ముందు కూర్చొని పెట్టడానికి, రాజ్యానికి చేర్చడానికి, తీసుకెళ్ళడానికి ఆయన ఒక కొదమ సింహం వలె తీర్పు తీర్చే ఒక తీర్పరిగా, శిక్షించే ఒక శిక్షకుడిగా మన మధ్యకు వస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్షమాపణలోనే శిక్ష అనే అంశాన్ని ఎందుకు మాట్లాడుతున్నాడంటే, క్షమించే క్షమించిన వ్యక్తి దగ్గరే శిక్షింపడడం అంటే అంతకంటే ఘోరమైన పరిస్థితి మరొకటి ఉండదండి. ఒక తప్పు చేసినప్పుడు తన భర్త కావచ్చు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి పట్ల మనం తప్పు చేసినప్పుడు, వారి మనసుకి బాధకు గురి చేసినప్పుడు నిజానికి ఆ సమయంలో మనల్ని దండించే హక్కు వాళ్ళకు ఉంది, ఉందా లేదా? తండ్రికి బిడ్డలను శిక్షించే హక్కు ఉంటుంది, దేవుడికి మనుషులు శిక్షించే హక్కు కూడా ఉంది. ఎందుకంటే మనం మన సొత్తు కాదు, ఎవరి సొత్తు మనం? ఆయన సొత్తు. ఆయన సొత్తు ఆయనకు ఉపయోగపడాలి. ఇది న్యాయమే లోకంలో. మనం కొనుక్కున్న వస్తువులు టీవీ కానీ, సెల్ ఫోన్ కానీ, లేకపోతే మన పిల్లలు కానీ, మన మనకు సంబంధించిన ఏమైనా మనకే ఉపయోగపడాలని ఎలాగో ఆలోచన చేస్తామో, దేవుని పిల్లలమైన మనము దేవుని మహిమార్థమై జీవించాలని ఆయనకు ఉపయోగపడని ఆలోచించడంలో న్యాయం ఉందా లేదా? న్యాయం ఉంది. కాబట్టి ఆయన ఒక తప్పు మనం చేసినప్పుడు, నేరములు చేసినప్పుడు ఆయన మొట్టమొదటిగా తెలియక చేశామని, సరే ఈసారికి వీళ్ళని క్షమిస్తే సరి చేసుకుంటారని ఒక జాలి మనసుతో, మంచి మనసుతో ఆయన క్షమించి మరలా ఆ తప్పులు చేయకూడదని దైవజనం ద్వారాగా, లేఖనముల ద్వారాగా, పరిశుద్ధ గ్రంథంలో నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. మాట్లాడుతున్నప్పుడు కూడా ఆయన ప్రేమను నిర్లక్ష్యం చేసి, ఇంతకంటే నేను ఏం చేయగలను, ఇప్పుడు తప్పు చేస్తే నేను నన్ను శిక్షించాడా? లేదే. నాకేమైనా నష్టం కలిగిందా? లేదే అని దురాలోచన ఆలోచించి నువ్వు మరలా తప్పు చేయడానికి ఇష్టపడినట్లయితే అప్పుడు ఆయన ప్రేమ కలిగిన దేవుడు శిక్షకుడుగాను తీర్పరిగా మారడానికి అవకాశం నువ్వే ఇచ్చిందని అవుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, లోకంలో కూడా చాలా మంచి భర్తలు ఉంటారు, చాలా మంచి భార్యలు ఉంటారు. ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పు కనుక ఆ భర్త కానీ ఆ భార్య కానీ బయట పెట్టుకుంటే ఆ కుటుంబము అవమానింపబడుతుంది సమాజంలో. కానీ అదే తప్పును మనసులో దాచుకుని, సరే తెలియక చేసావో, తెలిసి చేసావో, ఒకరి ప్రేరేపణతో చేసావో, ఒకరు నీ మనసు పాడు చేసే ఆలోచన వల్ల చేసావో, ఈసారికి నేను క్షమిస్తున్నాను, మరొకసారి నువ్వు చేసినట్లయితే దాని యొక్క ఫలితం నువ్వు జీవితకాలం అనుభవిస్తావని ఆ భర్త కానీ ఆ భార్య కానీ హెచ్చరిస్తారు మంచి వాళ్ళైనప్పుడు. ఆ హెచ్చరికని లోకుగా తీసుకుని ఆ భర్త కానీ ఆ భార్య కానీ మరలా తప్పు చేసినట్లయితే వారు క్షమిస్తారా? క్షమించరు. వారి జీవితంలోంచి బయటకు నెట్టివేస్తారు. వాళ్ళ జీవితం కుక్కల సింపని విస్తరవుతుంది. ఏమండి? కాబట్టి ప్రేమను మనం నిర్లక్ష్యం చేయకూడదు. ప్రేమను మనం చేతకానితనంగా తీసుకోకూడదు. దేవుని విషయం ఏంటి, మనుషుల విషయం ఏంటి? ప్రేమ శాశ్వతకాలం నిలిచి ఉంటుంది. దాన్ని మనం కాపాడుకోవాలి. దేవునికి మహిమ కలుగును. ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పది పదకొండు వచనాలు రికార్డ్ అవుతుంది, మాట్లాడుకోండి. చూడండి, అక్కడ యేసు తల ఎత్తి చూసి, అమ్మా వారు ఎక్కడున్నారు, ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేను నీకు శిక్ష విధింపను, నీ వెళ్ళిక పాపము చేయకమని ఆమెతో చెప్పును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ సందర్భం ఎవరు జరుగుతుంది అంటే వ్యభిచారంతో పట్టుబడినటువంటి స్త్రీ ఎందును, శాస్త్రులు పరిచయం ఎందును, యేసు ప్రభు ఎందును ఒక స్థలం ఉంది సందర్భం జరుగుతుంది. ఆమె అందము, మోసము, సౌందర్యం వ్యర్థమని సత్యమును తెలియక ముందు, తెలుసుకోకముందు ఆమె అనేక కుటుంబాల్లో అనేకమైన జీవితాల్ని పాడు చేసిన వ్యక్తిగా, సమాజాన్ని పాడు చేస్తున్న వ్యక్తిగా, సమాజంలో ఉన్నటువంటి వారి బ్రతుకుల్ని నాశనానికి గురి చేస్తున్న వ్యక్తిగా గుర్తించబడి, పట్టబడి యేసు ప్రభు యొక్క తేబడింది.
అప్పుడు వారు ఆ పరిస్థితిని సహ సహించలేక, ఈయన బోధకుడు కదా, సత్య సంబంధం అని అంటున్నాడు కదా, ఆయనైతే ఏం చెప్తాడో, మనమైతే మన ఆచార ప్రకారంగా మన పద్ధతి ప్రకారంగా ఊరు పొలిమేరలో తీసుకెళ్ళి రాళ్ళతో కూడా చంపాలి ఈమెని, ఆయనైతే ఏం చెప్తాడో చెప్దామని ఆయన ఎదురు తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు నిజానికి శిక్షకు పాత్రురాలే, నిజానికి అక్కడ శిక్షకు పాత్రురాలు పట్టబడింది కూడా, అనేకమైన సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అయినప్పుడు కూడా ప్రభు వారు మనసెరిగి వారును కూడా తప్పిదములు చేసిన వారు కనుక వారి తప్పిదములు బయటపడలేదు, ఈమె తప్పిదము బయటపడిందని గ్రహించాడు కనుక మీరు ఎవరైనా ఇప్పటి వరకు పాపం చేయని వారు ఎవరైనా ఉంటే మొదటి రాయి వేసి వెళ్ళండి అని ఒక ప్రశ్న వాళ్ళకి ప్రశ్న ఇచ్చి వారిని వారు పరీక్షించుకుని తిరిగి వెళ్ళిపోయేటట్టుగా దేవుని ఆత్మ అక్కడ సంచారం చేసింది. దేవుని స్తోత్రం. ఆ తర్వాత కొద్ది నిమిషాలు కళ్ళు మూసి కళ్ళు తెరిచిన తర్వాత ప్రభువారు అడుగుతున్నారు, ఆమెని, అమ్మా ఎవరు నీకు హాని చేయలేదా, నీకు శిక్షించలేదా అని అడుగుతున్నారు. లేదు ప్రభువా అన్నది. అప్పుడు ఆయన అన్నాడు, అయితే నేను కూడా నీకు హాని చేయను, శిక్షించను, కానీ నువ్వు చేయవలసిందంటే ఇది మొదలుకొని మరన్నడు పాపము చేయు. ఆ మాట ఆమె హృదయంలో చేర్చుకుంది. ఇంతవరకు చేసినట్టు పాపం జీవితాన్ని విడిచిపెట్టి ఆ మాట కొరకే జీవించింది. చెప్పకూడదు ఒకసారి. ఇక బ్రతుకు కాలమంతా ఆ మాట కొరకే జీవించిందండి. నా బ్రతుకులో సావుకు గురైన నన్ను, మరణానికి పాత్రలైన నన్ను బ్రతికించిన దేవుని రుణము ఎలా తీర్చుకోవాలని ఆ రుణము తీర్చుకునే సమయం కొరకు కనిపెడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా కనిపెడుతుండగా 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 ప్రార్థన చేసుకుంటుంది. ఆ మాట అనుదినం జ్ఞాపకం చేసుకుంటుంది, అనుక్షణం జ్ఞాపకం చేసుకుంటుంది. తన దృష్టికి అందమైన వారు, ధనికులు, ఇంతకుముందు పరిచయం వారు కనబడితే వారికి ముఖము చూపించకుండా శంగుతో ముఖం దాచుకుని, ఏమండి, చాటుకు వెళ్ళిపోయి చేసిన పాపములకి సిగ్గుపడి కన్నీరు కార్చి ఆ సమయంలోనే ప్రార్థన చేస్తుంది. తన హృదయాన్ని తను కాపాడుకుంటుంది. అలా జీవిస్తున్నటువంటి సమయంలో ఒకరోజు యేసు ప్రభు వారు చర్మకారుని యొక్క చర్మకారుని యొక్క సీమోని ఇంటికి వెళ్ళారని ఆమెకు తెలుసుకుంటారు, తెలియబడుతుంది ఆమెకు. తెలిసినప్పుడు అక్కడ యేసు ప్రభు వారు, అది చాలా దుర్గంధమైనటువంటి ప్రదేశము, చర్మకారుని ఇల్లు, చర్మాలు తీసుకొచ్చి పశువుల చర్మాలు తీసుకొచ్చి ఊరేసి అక్కడ చర్మ చర్మానికి సంబంధించినటువంటి పరికరములు తయారు చేసి అమ్ముకునేటువంటి చర్మకారుని సీమోను ఇల్లు అది. అక్కడ చాలా విపరీతమైనటువంటి చెడు వాసన వస్తుంది. అక్కడ యేసు ప్రభు వారిని మహిమపరచిన ఆలోచనతో దాని జీవితకాలం అంతా కూడా పాపము చేత సంపాదించిన సొమ్ముతో కొన్నటువంటి జటామాంస అత్తరు బుడ్డి పట్టుకొచ్చి అక్కడ యేసు ప్రభు పాదాల మీద తల మీద పోసి ఆయన్ని మహిమపరుస్తుంది. అలాగా ఆమె కృతజ్ఞత చెల్లించుకుంది. దేవుని స్తోత్రం. చూడండి, మన జీవిత కాలంలో మన జీవితకాలం సంపాదన అంతా ఇచ్చి కూడా దేవుణ్ణి మహిమపరిచిన ఆ రుణం తీర్చుకోలేము. కానీ ఆమె రుణాన్ని తీర్చుకుంది. ఎలా తీర్చుకుందంటే చెప్పిన మాట ప్రకారంగా జీవించింది, పశ్చాత్తాపం కలిగి మారు మనసు పొందింది, మరణడు అన్నాన్ని ధనాన్ని అపేక్షించలేదు, ఆకలి దప్పులు కలిగి కన్నీటితో ప్రార్థన చేసి మారు మనసు పొంది ప్రభు దగ్గరకు వచ్చి తనకున్న యావత్తును కూడా ఆయన తల మీద పోసి పాదాలు కడిగి, కన్నీటితో పాదాలు కడిగి, కురులతో పాదములు తుడిచి రుణం తీర్చుకుంది. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా అంటారు కదా భక్తులు, కన్నీటితో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది.
హల్లెలూయా.
ఆరాధన ఆరాధన ఆత్మీయ ఆరాధన, సువాసన సువాసన ఇల్లంత సువాసన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రైస్తవులు చనిపోయినప్పుడు వారి దేహానికి అత్తరు సెంటు ఇవన్నీ కూడా పోస్తారు. స్నానం చేయించిన తర్వాత, మంచి బట్టలు కట్టిన తర్వాత. ఎందుకు చేస్తారు పని మీకు తెలుసా? ఇప్పటికైనా ఏదో అందరూ అలా చేస్తున్నారు కాబట్టి మనం అలాగే చేస్తున్నామని ఆచార ప్రకారంగా కొడుతున్నారా? ఆ సెంటు పట్టుకొచ్చి నన్ను పోస్తున్నారా? ఎందుకు చేస్తారు? ప్రభు అక్కడ ఏం చెప్తున్నాడు? శిష్యులు అంటారు కొంతమంది, ఎందుకు ఇంత విలువైన అత్తర్ని పాడు చేసేయి, ఆయన తల మీద పోసావు, భూమి పాలు చేసావు, ఇది అమ్మి బీదలకు ఇస్తే కొంతమందికి ఆహారము దొరుకును కదా, వాళ్ళ ఆకలి తీరును కదా అని చెప్తుంటారు. అప్పుడు యేసుప్రభు అంటాడు, బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, నేనైతే మీతో ఎల్లప్పుడూ ఉండను. నా సమయం అయింది, నేను వెళ్ళవలసినటువంటి సందర్భం వచ్చింది కనుక ఈమె మంచి కార్యం చేసింది, నన్ను సమాధికి నా శరీరమును సిద్ధపరిచింది, అభిషేకించింది. కాబట్టి ఎక్కడైతే నా నామం ఉచ్చరింపబడుతుందో అక్కడేమే ప్రశంసింపబడుతుంది అని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
చూడండి, దేవుని కొరకు ఎవరైతే అర్పణ చేస్తారో, దేవుని కొరకు ఎవరైతే ఇచ్చేవారుగా ఉంటారో, దేవుని కొరకు ఎవరైతే సమస్తమును కోల్పోయే వారు ఉంటారో వారి సాక్ష్యము ఎప్పుడు కూడా దేవుని నామం ఎక్కడ మహిమపరచబడితే, ఎక్కడ వినబడితే అక్కడ వారు ప్రశంసింపబడతారు, వారు ప్రశంసింపబడతారు. ఈమె సాక్ష్యం మనకి. ఈరోజు ఒక దినం ఆమె వ్యభిచారి కావచ్చు, ఆ మందంతో అనేకమైన అనేకమైన జీవితాలు పాడు చేయొచ్చు, నాశనానికి పాత్రలుగా చేయొచ్చు, అనేక మంది చేత ఏం బ్రతుకుని బ్రతుకుని జీవితం ఏం జీవితం అని అనిపించుకోవచ్చు. కానీ ఈరోజు ప్రపంచమంతా ఈ జీవగ్రంథం లిఖించబడి యేసు ప్రభు మాట్లాడినటువంటి సందర్భాల్లో పాప విమోచన కలిగిన మొట్టమొదటి స్త్రీలుగా మన దృష్టికి కనబడుతుందా లేదా, వినబడుతుందా లేదా, సాక్షాత్మై ఉందా లేదా? అది కావాలి క్రైస్తవ జీవిత బ్రతుకులో. అది కావాలి, ఆ సాక్ష్యము కావాలి. ఈమె మారు మనసు పొందింది, ఈమె మార్పు చెందింది, ఈమె వేషములో, మాటలో, క్రియలన్నింటిలో కూడా మార్పు అనేది జరిగింది అన్నటువంటి విషయాన్ని నువ్వు చుట్టూ ఉన్నవారు, నీ పొరుగువారు, నీ పక్కన ఉన్నవారు గ్రహించినప్పుడు వారిని మార్గంలోకి రావడానికి నువ్వే సిద్ధపరిచినటువంటి ఒక సాధనం అవుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని ప్రియమైన జనాంగమా, చూడండి, ఒకరోజు ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక పదేళ్ళు, పదకొండేళ్ళు, పన్నెండేళ్ళు లోపు ఉన్నటువంటి ఇద్దరు పిల్లలు ఒక మోటార్ సైకిల్ వేసుకుని వెళ్తుండగా ఒక ఒక అతన్ని వారు ఢీకొట్టడం జరిగింది, గుద్దడం జరిగింది. అప్పుడు అనేక మంది పోగొడిపోయి వారిని కొట్టి శిక్షకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ చుట్టూ గుమిగూడిపోయి జనం, చిన్న చిన్న దెబ్బలు తగిలే అతనికి. వారు కావాల్సిన వారు స్నేహితులందరూ వచ్చి వాళ్ళని కొట్టి శిక్షించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ గుంపులో అలాగ త్రోవను ప్రయాణం చేస్తున్నటువంటి ఒక జడ్జి గారు కూడా ఆ జనాల మధ్య ఉన్నారు. ఉండి ఆయన అన్నారు, వాళ్ళిద్దరినీ కూడా దెబ్బలాడి మరెన్నడూ ఇలాంటి తప్పుడు పనులు చేయకండి, చూసుకుని వెళ్ళండి, మీ వయసు ఏంటి, మీ ఇదేంటి, మీకు స్కూటర్ ఏంటి, ఈ మోటార్ సైకిల్ ఏంటి, సైకిల్ కూడా తొక్కలేనటువంటి స్థితిలో మీరు బైక్ తోలడం ఏంటి, తప్పు కదా అని చెప్పి వాళ్ళ ముందు వాళ్ళని దెబ్బలాడి మరెండు ఇలాంటి తప్పు చేయకండి చెప్పేసి గద్దించి బుద్ధి చెప్పి వాళ్ళ మధ్య నుంచి పంపించేస్తాడు. వాళ్ళందరూ చేతులు వాళ్ళ మీద పడకముందే, పెద్ద ఆయన కదా, కొంతమందికి జడ్జి గారిని కూడా తెలుసు అక్కడ ఉన్నవాళ్ళు, ఆయనకున్న విలువను బట్టి వాళ్ళు ఎవరు కూడా ముందుకి వాళ్ళు శిక్షించడానికి రాలేదు. సరే, ఇలా కొంతకాలం జరిగింది. మరలా వారం దినాలు పోయిన తర్వాత అదే ఎవరి పిల్లలు వెళ్ళి ఒక వృద్ధురాలు గుద్దారట బైక్తో. ఆమె అక్కడికక్కడే చనిపోయింది. పోలీసులు వచ్చారు, కేసు ఫైల్ చేశారు, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి కోర్టులో పెట్టారు. కోర్టులో పెట్టి బోన్లో నిలబడి ఉన్నారు వీళ్ళు. వాళ్ళిద్దరిగా ఉంది ఎవరంటే, ఆ రోజు మొట్టమొదటిగా క్షమించి వాళ్ళందరినీ కూడా సరిచేసి తప్పించి పంపించినటువంటి జడ్జి గారే వాళ్ళ ముందున్నారు తీర్పు తీర్చడానికి. బోన్లోనూ నిలబడిన వీళ్ళిద్దరూ కూడా ఆయన చూడగానే ఆ సందర్భం గుర్తొచ్చిందంట. మొదటి సందర్భం గుర్తొచ్చి, ఈయన మనకు తెలిసిన ఆయనే, ఈ జాలి గల మనసు కలిగిన వాడు, ప్రేమ కలిగిన మనసు కలిగిన వాడు, ఆ రోజే మనం ఎవరో తెలియకపోయినా వచ్చి క్షమించి వాళ్ళందరినీ ఆఫ్ చేసి మన మీద ఒక దెబ్బ కూడా పడకుండా మనం శిక్షించకుండా మనల్ని పంపించాడు. ఇప్పుడు కూడా మనం క్షమించి మనకి విడుదల ఇస్తారని చెప్పి ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నారట, ఏ విధమైన బాధ లేకుండా. సరే, తీర్పు ప్రారంభమైంది. లాయర్ గారు వచ్చారు, వాదోపవాదాలు జరిగాయి. జరిగిన తర్వాత వాదోపవాదాలు అయిన తర్వాత జడ్జి గారు తీర్పు చెప్తున్నారట. వీళ్ళు అనుకుంటున్నారట మనకి విడుదల వచ్చేసి వెళ్ళిపోతాం అనుకుంటున్నారట. జడ్జి గారు తీర్పు చెప్పారట, ఈ ఇద్దరు పిల్లల్ని కూడా యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తున్నారు, వీళ్ళ జీవితకాలం అంతా జైల్లో ఉండవలసిందే. వీళ్ళు చిన్నోళ్ళు కాబట్టి చదువు చెప్పించి ఆ యొక్క పిల్లల జైలు ఉంటుంది కదా, చైల్డ్ జైలు, ఆ జైలుకి పంపించారట. దేవునికి మహిమ కలుగును. వాళ్ళు ఆశ్చర్యపోయారట తీర్పును విని. జడ్జి గారు మాకు బాగా తెలుసు కదా, చాలా ప్రేమ కలిగిన వాడు కదా, ఆ రోజు మమ్మల్ని క్షమించాడు కదా, అంతమంది నుంచి కూడా విడిపించాడు కదా, ఈ రోజు ఆయన చేతిలో అధికారం కూడా మమ్మల్ని విడిపించలేదే అని ఆశ్చర్యపోయారు. కారణం ఏంటి చెప్పండి ఇప్పుడు మీరు? క్షమాపణలోనే శిక్ష. మొదటిసారి జాలి చూపించాడు, రెండోసారి జాలి చూపించాడా? న్యాయమునికి అధిపతి కాబట్టి న్యాయమే చేశాడు. ఆ రోజు వాళ్ళు సరి చేసుకుంటే ఈరోజు ఆమె చనిపోనా? వీళ్ళు జైలుకి వెళ్తారా? వెళ్ళకపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవుని ప్రియమైన జనాంగమా, మనం తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతే దేవుడు క్షమించేస్తాడని అనుకోవద్దు. నువ్వు సరి చేసుకోకపోతే చేసిన ప్రతి తప్పు కూడా శిక్ష అనుభవిస్తవలసి వస్తుంది. అది ఏ రీతిలో వస్తుందో తెలియదు. నోటి మాటలను బట్టి శరీరానికి రోగములు రావచ్చు, అంతరంగంలో శరీరాన్ని బట్టి గుండె వ్యాధులు రావచ్చు, మనసు పాడవచ్చు, మంచివారే పిచ్చివారు అవ్వచ్చు. కాబట్టి బాగున్న జీవితాలు అప్పుల సమస్యతో మునిగిపోవచ్చు. లేనిపోని వ్యాధులు వచ్చి దాచుకున్న డబ్బంతా కూడా హాస్పిటల్ పాలయ్యి మళ్ళీ చనిపోక అప్పు చేసి అప్పుల పాలు అవ్వచ్చు. అది ఏ రీతిగా వస్తుందో మనకు తెలియదు. ఈ లోకంలో ఉన్నవారిని ఉండగానే అనుభవిస్తావు, అక్కడికి వెళ్ళాక కూడా శిక్ష అనుభవిస్తావు. శరీరంతో చేసిన ప్రతిదీ కూడా శరీరంలో ఉండగానే అనుభవిస్తావు. ఆత్మలో చేసిన పాపానికి ఆత్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత తీర్పులోకి వెళ్ళాక అక్కడ అనుభవిస్తావు. దేవుని స్తోత్రం. ఆ మాటను మీకు చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటి చూడండి. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలు వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టింది మొదలుకొని మీ కొరకు సిద్ధపడిన రాజ్యంలో స్వతంత్రించుకునండి అని చెప్తాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఆయన మహిమతో ఎవరితో వస్తాడంట? ఆయన దూతలతో వస్తాడట. ఆయన దూతలతో వస్తాడటండి. వచ్చినప్పుడు రెండు జనాంగాలు ఆయన ముందుంటాయి. ఒకటి గొర్రెలు, రెండు మేకలు. మేకలు ఎవరు? మేకలు ఎవరంటే వేషధారులు, విని విడిచిపెట్టేవారు, చేసిన తప్పు దేవుడి క్షమించి సరి చేసుకోక ఆయన ప్రేమ నిర్లక్ష్యం చేసేవాళ్ళు, మరలా మరలా తప్పులు చేసేవాళ్ళు. ఏమండి వారి మేకలు? గొర్రెలు ఎవరు? ఆయన సిద్ధపరచుకున్నటువంటి వారు, ఆయన చిత్తమును జరిగించినటువంటి వారు. గొర్రెలను కుడివైపును మేకలను ఎడమవైపును పెట్టి గొర్రెలకు మాట చెప్తున్నాడట, రండి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, నా మాట చేత జీవించిన వారులారా, నా చిత్తమును జరిగించిన వారులారా, నా మాట చేత మీరు జీవితం సరిచేసుకుని మారు మనసు పొంది నన్ను మహిమపరిచిన వారులారా, ఇదిగో లోకం పుట్టక ముందుకే మీకు ఒక రాజ్యమును సిద్ధపరిచాను. అది నిత్య రాజ్యము, అది మరణం లేని రాజ్యము, నిత్యజీవము గల రాజ్యము, అది విమోచన రాజ్యము, అది స్వతంత్ర రాజ్యము, అది నిత్యము ఆనందం ఇచ్చే రాజ్యం. అక్కడ మరణము చోటే లేదు. ఆ రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి అని వారు చెప్తాడట. మరి ఎడమ వైపు ఉన్న వారికి ఏం చెప్తాడు? మీరు నా చిత్తంలో జరిగించలేదు, నా పేరట క్రియలు చేయలేదు, ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వలేదు, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వలేదు, రోగులకు కొరకు ప్రార్థన చేయలేదు, మీలో ఏ క్రియలు లేవు, క్రియలు లేని విశ్వాసులు మృతులు కాబట్టి మీరు నరకమునకు పాత్రులు. మీ కొరకు ఒక అగ్నిగుండం సిద్ధపరచబడి ఉంది. అక్కడ పోయి అందులో పడిపోయి అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ మీరు యాత్ర పడవచ్చు పడవచ్చు అని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. చూసారా, క్షమాపణలోనే శిక్ష. ఇదెంత ఘోరమైన స్థితి తెలుసా? క్షమించిన వ్యక్తే మరలా మరణానికి అప్పగించడంటే అది ఘోరమైన పరిస్థితి కదా. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధానంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడు ఏమనుకుంటున్నామంటే దేవుడు ఏం చేసినా క్షమించేస్తాడు, ఏం మాట్లాడినా క్షమించేస్తాడు అనుకుంటున్నారా మీరు? ఆ రోజులు పోయాయి. అది మొదటి రాకడలో జరిగినటువంటి సందర్భం. ఇప్పుడు రెండవ రాకడలో అందరూ అంతటా మారు మనసు పొందాలి. అందరంటే ఆయన చేత పిలువబడినవారు, ఆయన బిడ్డలుగా నామాన్ని ధరించుకున్నవారు, ఆయన ఏర్పరచుకున్నవారు.
అందరూ అంతటా మారు మనసు పొంది అనేకులు మారు మనసు పొందడానికి వీరే సాధనములు అవ్వాలి. క్రైస్తవ జీవితంలో ఏం మారిపోబోతుందంటే ఇప్పుడు మీ వల్లే కదా నా నామం అనుజనుల మధ్య దూషణ పాలు అవుతుంది, అది మాత్రం జరుగుతుందంటే ఇంకా అంతకుమించి ఏం జరగట్లా. ఎక్కడో పదివేల్లో ఒకరు ఉండి ఉండొచ్చు, వారి ప్రార్థన బట్టే ఈరోజు సువార్తలో ప్రకటించబడి ఉండొచ్చు. కాబట్టి మీరు ఎప్పుడూ క్షమించే దేవుడు అనుకోకండి. మీరు క్షమించేస్తారా పోనీ? దేవుడి గురించి అలాగా కొద్దిసేపు పక్కన ఉందాం మనం. మీరు ఎవరైనా మీ ఇంటికి వచ్చి మీరు అపహరించి, మీరు దొంగిలించి, మీరు నష్టపరిచి, మీ పిల్లల్ని కొట్టి మిమ్మల్ని కొట్టి తిట్టి వెళ్ళిపోతే త్రాగొచ్చారనుకోండి త్రాగొచ్చారనుకోండి అతను అలా చేయడానికి నిజంగా తిట్టి కొట్టి వెళ్ళిపోయినా తాగున్నాడు కదమ్మా, రేపు పొద్దున్నైతే నిన్నే క్షమించమని అడుగుతాడంటే మనం ఏం చేస్తాం ఆ సమయంలో? క్షమించాం, అవునా కదా? అదే తాకుండా వచ్చి మళ్ళీ రెండోసారి కొట్టాడు క్షమిస్తామా? అతను ఒకటి కొడితే రాత్రివి పగలవి రెండు కలిపి కొడతాం మనం, అవునా? కొట్టి ఏం చేస్తాం? ఫోన్ చేసి పోలీసులకు అప్పగిస్తాం. కారణం ఏంటి? మొదటిసారి నువ్వు క్షమించావు, నీ ప్రేమ నిర్లక్ష్యం చేశాడు, దాన్ని లోపుగా తీసుకున్నాడు, ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నాడు, నీ కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్నాడు, లేకపోతే నేను తీసేసి నీ కుటుంబాన్ని దిక్కుమాల కుటుంబంగా చేయాలనుకున్న ఉద్దేశంతో పగబట్టి ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకుని వచ్చాడు ఒకవేళ కదా. మరి అలాంటి ఆలోచనలు రావా? వస్తాయి. మరి ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఎంతకాలం వీళ్ళని నేను క్షమించాలి, నేను ఎంతకాలం వీళ్ళని ప్రేమించాలి, ఎంతకాలం నా నామాన్ని అవమానకరంగా మారుస్తారు, నాకు వచ్చే గౌరవాన్ని అగౌరవంగా మారుస్తారు వీళ్ళు, ఎంతకాలం అనుజనుల మధ్య దూషణ పాలు చేస్తారు నన్ను నా నామాన్ని అని దేవునికి ఆలోచన రాదా? ఆలోచన ఆయనకి ఏం చేయాలో తెలియదా? తెలీదా? మానవులు మరి మనకైనా తెలివితేటలుంటే ఒకటికి పది దెబ్బలు కొడితే ఆయన ఒకటికి పదివేల దెబ్బలు కొట్టగల సామర్థ్యం శక్తి కలిగి ఉంటాడు. మానవులు కొడితే లెగితేమో, ఆ గాయములు మందు చేత మానుకుంటేమో కానీ దేవుడు కొడితే లేవలేము. ఎవరు లేవగలరంటే నీతిమంతులు పడిపోయి తిరిగి లేస్తారు. అది మొదటిసారి, ఒకసారి రెండుసార్లు ప్రభు నీతో మాట్లాడతాడు, మూడోసారి నీతో మాట్లాడడు. ఈ మాట ఎవరిదో తెలుసు మీకు? చదవండి ఒకసారి. యెహోవా
నీ దాసుడు
నీ దాసుడు ఆలకించినాడు ఆజ్ఞయము. ఈ మాట ఎవరు తెలుసా? సమూయేలుది. ముమ్మారు పిలిచినప్పుడు, రెండుసార్లు పిలిచినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, పిలిచారా అని. లేదు నేను పిలవలేదు, ఈసారి పిలిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు ఆజ్ఞయమని చెప్పంట నేను అంటాడంట.
అప్పుడు ఈ మాట చెప్పినప్పుడు ఆయన సేవకుడు సిద్ధపరుస్తాడు. ఆయన మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఆలకించే మనసును కలిగి ఉంటే నీ జీవితంలో దేవుని అభిషేకాన్ని, దేవుని శిష్యరికాన్ని, దేవుని రాజ్యమును, దేవుని నీతిని స్వతంత్రించుకుంటావు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం ఏం కలిగి ఉండాలి? ఏం కలిగి ఉండాలి? సరిదిద్దుకునే మనసు కలిగి ఉండాలి, మారు మనసు కలిగి ఉండాలి, రక్షణ అనుభవం కలిగి ఉండాలి, పరలోక రాజ్యం స్వతంత్రించుకోవాలి. నీవు చెట్టు వేసావు, మొక్కేసావు, మొక్కని ఆ చెట్టుకు వచ్చినప్పుడు ఆ ఫలాలు అనుభవించావా లేదా? అది నీది కాబట్టి అనుభవిస్తావు. అలాగే దేవుని సన్నిధిలో దేవుని నమ్మిన ప్రతి వ్యక్తి కూడా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. మొదటగా ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి, అప్పుడు భూలోకంలో కావాల్సినవన్నీ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.